కార్తీక మాసం మొదటి సోమవారం కావడంతో శివనామస్మరణలతో మారుమ్రోగిన శివక్షేత్రాలు. వేకువజాము నుంచే భక్తులు నడక మొదలై ప్రతి ఆలయంలో ఓం నమ శివాయ నినాదాలు మార్మోగాయి. కొత్తపేటలో అక్కన్న మాదన్నలచే ప్రతిష్ఠించబడిన శ్రీ రాజరాజేశ్వరి సమేత రాజేశ్వర స్వామి దేవాలయంలో వేదఘోషలతో అభిషేకాలు, రుద్రపారాయణాల ప్రత్యేక పూజలతో అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. పలివెలలోని శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామి ఆలయంలోనూ భక్తుడిని కాపాడడం కోసం కొప్పును దాల్చిన కొప్పులింగేశ్వర స్వామి పవిత్ర దేవాలయ ప్రాంగణం శివనామ స్మరణలతో కిటకిటలాడింది. ర్యాలీలో ఉమా మండలేశ్వర స్వామి దేవాలయం, జొన్నాడలో దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన దక్షిణ కాశీ విశ్వేశ్వర స్వామి శివాలయం వేకుజాము నుంచే నదీ స్నానాలను ఆచరించి స్వామివారి దర్శనానికి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. భక్తుల కోసం ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దేవస్థాన అధికారులు, చైర్మన్లు ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాట్లను చేశారు.
ఎక్కడ వాళ్ళు అక్కడ నుంచి మనసులో తసు నమస్కారం చేయండి. అలాగా యాని కాని పాపాని జన్మాంతర ప్రదాని చ అని ధన ప్రదర్శ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా భవసంభవ రాహిమాం కృపయా దేవాదేవి శరణాయ గతవస్త్ర అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర పరమేశ్వరి రాజరాజేశ్వరి రాజరాజేశ్వర నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారాదోప్యామి. శిరస్సు వంచి నమస్కారం చేయండి. గురు నమస్కారం అష్టాంగం ప్రణమ్య శ్రీ రాజరాజేశ్వరి రాజరాజేశ్వర స్వామి నమః.
నారాయణ జ్యోతిరాత్మా నారాయణ నారాయణ బ్రహ్మ నారాయణ నారాయణ ధ్యాత ధ్యాత నారాయణ అంతర్బహిష్ట సర్వం వ్యాప్య నారాయణ అనంతమవ్యకం కవికం సముద్రేంతం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చ విభోముఖం అథో నిత్యావస్యాం జనాభ్యాముపరి ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. త్వం నిత్యస్తం విషత్కారస్యం రుద్రస్యం విష్ణుస్తం బ్రహ్మత్వం ప్రజాపతి సర్వవిజ్ఞానం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మానంది బ్రహ్మణోని బ్రహ్మాసూరి తన్నో రుద్ర ప్రచోదయాత్. వాక్సిద్ధాయ ధీమహి తన్మహేశాయ విద్మహే తన్నః శివ ప్రచోదయాత్.